या गुड मार्निंग ऑफ यू वाइस इज़ क्लियर दिस कंफर्म या सो लास्ट क्लास मैं मेस रेज्यूम एक्सपीरियर रेज्यूम अस्पीसीडी एस मैंने चेंजेस डिस्कुे सबोर इंफर्मेशन थी क्योंकि डी డాక్యుమెంట్స్ స్లిట్టింగ్ అంటే ఏంటి ఎందుకు దీన్ని యూజ్ చేస్తాం ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం అంటే ఈ స్మాల్ డెఫినేషన్స్ ఉండి ద డాక్యుమెంట్స్ ప్రిట్టింగ్ ఈజ్ ద మోస్ట్ పవర్ఫుల్ టూల్ ఈస్ వైడ్లీ అండ్ మోస్ట్ కామన్లీ యూజ్డ్ ఇట్ ఈ దిస్ ఫంక్షన్ ద డాక్యుమెంట్స్ స్లిట్టింగ్ ఈజ్ ద లైన్ ఐటెం బేస్డ్ ద క్యారెక్టరిస్టిక్స్ లైక్ ప్రాఫిట్ సెంటర్ సెగ్మెంట్ అండ్ బిజినెస్ ఏరియా ఇట్ ఈజ్ యూజ్ టు గెట్ ద ఫైనాన్షియల్ స్టేట్మెంట్ కరెక్ట్లీ ఫర్ సెగ్మెంట్ ఇంకో కాస్ట్ సెంటర్ వైజ్ చూసాం ప్రాఫిట్ సెంటర్ వైజ్ చూసాం అదేవిధంగా సెగ్మెంట్ వైజ్ చూసాం బిజినెస్ ఏరియా వే చూసాం ఇక్కడ మనకి త్రీ టైప్స్ ఉంటాయి యాక్టివ్ స్ప్లిటింగ్ క్యాష్ స్లిటింగ్ జీరో బ్యాలెన్సింగ్ స్ప్లిట్టింగ్ అనేసింగ్ సో ఇక్కడ మీరు చూస్తే ఒక ఇన్వాయిస్ని మనం స్ప్లిట్ చేస్తాం ఒక ఇన్వాయిస్ని మనం స్ప్లిటింగ్ అనేది చేస్తాం అది చూసుకుంటే యాక్టివ్ స్ప్లిటింగ్ యాక్టివ్ స్లిటింగ్ ఈజ్ నోన్ యాజ్ ఎ రూల్ బేస్డ్ స్లిట్టింగ్ ద సిస్టమ్ స్పిల్ ద డాక్యుమెంట్ అన్ ద బేసిస్ ఆఫ్ ప్రీ డిఫైన్డ్ స్పిట్టింగ్ రూల్స్ ఇన్ ద వెండర్ ఇన్వైస్ ట్రాన్సాక్షన్స్ ఆర్ కస్టమర్ ఇన్వైస్ ట్రాన్సాక్షన్స్ అండ్ అకౌంట్ ఐటమ్స్ ఆర్ స్పిట్ అకార్డింగ్ టు ది రేషస్ ఆ పర్చేజ్ అకౌంట్ సేల్స్ అకౌంట్స్ ఇక్కడ మీరు గమనిస్తే యాక్టివ్ ఫిట్టింగ్లో వెండర్ పోస్టింగ్ చేస్తాం కస్టమర్ పోస్టింగ్ కూడా చేస్తాం సో వాటి అకౌంట్ ఈస్ యాక్టివ్ సిట్టింగ్ అంటారు జస్ట్ మనకి ప్యాసివ్ సిట్టింగ్ ప్యాసివ్ ఫిట్టింగ్ అంటే ఇది మనకి సో ఇక్కడ ఏంటంటే ఆ పైన బెండార్కి సంబంధించి కస్టమర్కి సంబంధించి ఏదైతే చేసామో సో వాటికి పేమెంట్స్ ప్రాపర్గా చేశామా లేదా ఈ క్యాష్ ఫిట్టింగ్ ఇస్ యూజ్ డ్యూరింగ్ క్లియరింగ్ ట్రాన్సాక్షన్స్ లైక్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ద సిస్టమ్ క్రియేట్స్ ఏ రెఫరెన్స్ టు ది ఎగ్జిస్టింగ్ అకౌంట్ అసైన్మెంట్స్ దీస్ ఆర్ యూజ్ టీఏ బేసిస్ ది లైన్ ఐటమ్స్ రూపీస్ పెట్టి ఇక్కడ క్యాష్ ఫిట్టింగ్లో పేమెంట్స్ అన్నమాట జీరో బ్యాలెన్సింగ్లో జీరో బ్యాలెన్స్ పెట్టింగ్ ఇన్ష్యూస్ ద డాక్యుమెంట్ ఇస్ బ్యాలెన్స్డ్ అండ్ ద డాక్యుమెంట్ ఈజ్ ఆల్సో బ్యాలెన్స్ ఫర్ స్పెసిఫిక్ క్యారెక్టర్స్ పర్చేజ్ చేస్తాం సేల్ చేసాం అమౌంట్స్ కరెక్ట్గా క్లారి అయినా క్లియర్ అయినాయా లేదా అనేది జీరో బ్యాలెన్సింగ్ బెటర్ ఎగ్జాంపుల్స్ ఉంది ఒక సినారియో బిఫోర్ డాక్యుమెంట్ పెట్టింగ్ కస్టమర్కి మనం ట్వంటీ థౌసండ్ సేల్ చేస్తాం దాంట్లో సేల్స్ వన్ ట్వల్వ్ థౌసండ్ ప్రాఫిట్ సెంటర్ ఫిట్ ఎయిట్ థౌసండ్ ప్రాఫిట్ సెంటర్ ఫిట్ దాంట్లో మనకి ఫైవ్ పర్సెంట్ కానీ ఎయిటీన్ కానీ ట్వంటీ ఎయిట్ ఇచ్చాం మనం ఎయిటీన్ కానీ ఫైవ్ కానీ పెట్టుకోవచ్చు స్ప్లిట్ జరుగుతాయి సపరేట్గా స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం దీంట్లో ఫోర్ డాక్యుమెంట్స్ ఉంటాయి మనకి స్పిట్టింగ్ రూల్స్ ఐటెం కేటగిరీ బిజినెస్ ట్రాన్సాక్షన్ అండ్ బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ స్ప్లిట్టింగ్ స్లిటింగ్ రూల్స్ విచ్ అకౌంటింగ్ ఐటమ్స్ ఆర్ స్ప్లిట్ వాట్ క్యాల్క్యులేషన్స్ ఆర్ టు స్ప్లిట్ బేస్డ్ ఆన్ స్పెసిఫిక్ అకౌంటింగ్ ఐటమ్స్ సో ఇప్పుడు పర్టికులర్గా మాకు మనకు ఒక ఇన్వాయిస్ ఉంటుంది దాన్ని పర్టికులర్గా మనం ఎంత అమౌంట్ వరకు స్ప్రెడ్ చేయాలి సో తర్వాత ఐటెం కేటగిరీ ఐటెం క్యాటగిరీ ఈజ్ ద గ్రూపింగ్ ఆఫ్ మ్యూజియల్ అకౌంట్స్ ఇన్స్టెడ్ ఆఫ్ డిఫైనింగ్ ద స్పిటింగ్ రూల్స్ ఫర్ ఆల్ ఎక్స్పెన్స్ అకౌంట్స్ ఇంజిజువల్లీ ద ఐటమ్ కేటగిరీ గ్రూప్స్ ఆల్ ఎక్స్పెన్సెస్ అకౌంట్స్ టుగెదర్ మనం స్టార్టింగ్లో జిఎల్ పోస్టింగ్ చేసేటప్పుడు డాక్యుమెంట్స్ ఫిట్టింగ్ అని ఒక రూల్ అడుగుతుంది అక్కడ మనము ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ని కేటగిరీ సెటప్ అనేది చేస్తాం అదే ఇక్కడ కూడా జరుగుతుంది బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇజ్ ఏ జనరల్ బ్రేక్డౌన్ ఆఫ్ అండ్ బిజినెస్ ప్రాసెస్ బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ ఈజ్ స్పెసిఫిక్ వర్షన్ ఆఫ్ ఏ బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇప్పుడు ఒక సినిమా మనము తీస్తామనుకోండి ఒక టెన్ ల్యాక్స్ లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి వన్ ఫ్లోర్ ఆ వన్ ఫ్లోర్ మనం పెట్టిన పెట్టుబడి వస్తే దాని బ్రేక్ బ్రేక్ డౌన్ బ్రేక్ ఇవెన్ అని అంటారు అంటే వచ్చిన పెట్టిన పెట్టుబడి జరిగింది అని చెప్తాం అంతకు పైన వచ్చిందంటే అది ప్రాఫిట్ కిందకి వస్తుంది ఇక్కడ కూడా మనం ఎంతవరకు బ్రేక్ డౌన్ చేయాలి ఒక ఇంకా అనేది చూస్తాం స్ప్లిటింగ్ వెత్య ఇట్ ఈస్ ద మెయిన్ డ్రైవర్ ఫర్ డాక్యుమెంట్ స్లిట్టింగ్ ఇట్ ఈస్ ద లిస్ట్ ఆఫ్ ఆల్ స్ప్లిట్టింగ్ రూల్స్ ఫర్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ టెక్నికల్లీ ఇట్ ఈస్ ఎ కలెక్షన్ ఆఫ్ స్పిట్టింగ్ రూల్స్ అండ్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ వేరియన్స్ ఓకే సో ఇక్కడ మీరు గమనిస్తే మన బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో లిస్ట్ ఆఫ్ ఆల్ స్పిట్టింగ్ రూల్స్ ఓకే వాటికి రిలేటెడ్గా మనం స్పిట్టింగ్ అనేది చేస్తాం కాన్ఫిగరేషన్స్ క్లాస్ఫైడ్ ద జీరో అకౌంట్స్ ఫర్ డాక్యుమెంట్స్ ఫిటింగ్ ఫిట్టింగ్ క్లాస్ఫైడ్ డాక్యుమెంటేస్ ఫర్ డాక్యుమెంట్స్ ఫిట్టింగ్ డిఫైన్ ద జీరో బ్యాలెన్స్ బ్రీడింగ్ అకౌంట్ అసైన్ జీరో బ్యాలెన్స్ బ్రీడింగ్ అకౌంట్ డిఫైన్ డాక్యుమెంట్స్ ప్రిటింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఫర్ జనరల్ లెగ్జర్ అకౌంటింగ్ డిఫైన్ డాక్యుమెంట్స్ ప్రిటింగ్ క్యారెక్టరిస్టిక్స్ ఫర్ కౌన్స్ ఆఫ్ కంట్రోలింగ్ యాక్టివేట్స్ డాక్యుమెంట్స్ ప్రిటింగ్ కస్టమర్ పోస్టింగ్ ఎఫీ సెవెన్తో కస్టమర్ పేమెంట్ అభ్యాస్ ఉండేవి ఓకే ఇలా చేస్తాం ఇది మనకి తెలియదు చూడండి మనకి ఐడాక్ సో ఐడాక్ అంటే ఏంటి అసలు ఆయన చూసుకుంటే ఐడాక్ స్టాండ్స్ ఫర్ ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ ఇట్ ఈజ్ ఎ సింపుల్ ఏ డేటా కంటైనర్ యూజ్ టు ఎక్స్చేంజ్ ఇన్ఫర్మేషన్ బిఫ్టీ ఎనీ టూ ప్రాసెసెస్ దట్ కెన్ అండర్స్టాండ్ ద సింటాక్స్ అండ్ ద సిమెటిక్స్ ఆఫ్ ది డేటా ఐడాక్ ఈజ్ లైక్ డేటా ఫైల్ విత్ ఏ స్పెసిఫైడ్ ఫార్మాట్ విచ్ ఈజ్ ఎక్స్చేంజ్ బిట్వీన్ టూ సిస్టమ్స్ విచ్ నో హౌ టు ఎంటర్ప్రిట్ ద డేటా వెన్ వీ ఎగ్జిక్యూట్ అన్ అవుట్ బండ్ ఏఎల్లీ ప్రాసెస్ అండ్ ఐడాక్ ఈజ్ క్రియేటెడ్ ఇన్ ద ఎస్ఏపి సిస్టమ్ ఐడాక్ ఐడాక్స్ ఆర్ స్టోర్డ్ ఇన్ డేటా బేస్ ఎవరి హ్యాస్ ఎ యూనిక్ నెంబర్ విత్ ఇన్ యర్ క్లైంట్ ఓకే ఇక్కడ ఏఎల్ఈ అంటే అప్లికేషన్ లింక్ ఎనేబిలింగ్ అంట ఇదేంటంటే మనకి మీరు గమనిస్తే లైక్ మేనేజింగ్ ద ఎక్స్చేంజ్ ఆఫ్ బిజినెస్ డేటా బిట్వీన్ డిఫరెంట్ ఎస్సీపీ సిస్టమ్స్ ఆర్ బిట్వీన్ ఎస్సీపీ అండ్ నాన్ ఎస్సీపీ సిస్టమ్స్ ఓకే సో ఇక్కడ ఏంటంటే మనకి నాన్ ఎస్సీపీ నుంచి ఎస్సీపీకి డేటా మ్యాచ్ చేయడం అది క్యాలి కానీ ఎక్సెల్ కానీ పీపుల్ సాఫ్ట్ కానీ ఇది ఏదైనా కావచ్చు నాన్ ఏసీబీ నుంచి ఎస్సీపీలకి డేటా అనేది మ్యాప్ చేస్తారు బిట్వీన్ టూ సిస్టమ్స్ ఎక్స్చేంజ్ బిట్వీన్ టూ సిస్టమ్స్ ఓకే స్పెస్ దీనికంటూ స్పెసిఫైడ్ ఫార్మాట్స్ ఉంటాయి డేటా కంటైనర్ ఉంటుంది తర్వాత ఇక్కడ ఒక యూనిక్ నెంబర్ అనేది కూడా జనరేట్ అవుతుంది దీంట్లో త్రీ పార్ట్స్ ఉంటాయి అడ్మినిస్ట్రేషన్ పార్ట్ అప్లికేషన్ లైక్ కంట్రోల్ డేటా అప్లికేషన్ డేటా డేటా రికార్డ్ స్టేటస్ ఇన్ఫర్మేషన్ రికార్డ్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో ఏంటంటే ఇట్ కంటైన్స్ ఇన్ఫర్మేషన్ సచ్ ఆస్ ఐడాక్ నెంబర్ డైరెక్షన్ ఐడాక్ స్టేటస్ బేసిక్ టైప్ మేనేజ్ టైప్ పార్ట్నర్ సెంటర్ రిసీవర్ డేట్ అండ్ టైమ్ ఆఫ్ క్రియేషన్ అప్డేట్ ఇంటర్చేంజ్ ఫైల్ నెంబర్ యూ కెన్ వ్యూ అన్ ఐడాట్ యూజింగ్ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు మనం ఒక కస్టమర్కి ఇన్వాయిస్ పోస్ట్ చేసిన వెండర్ ఇన్వాయిస్ పోస్ట్ చేసినా ఇవన్నీ మ్యాండేటర్ నెంబర్ మేనేటరీ డైరెక్షన్ మేనేటరీ స్టేటస్ మేనేటరీ బేసిక్ టైప్ మేనేటరీ మెసేజ్ టైప్ మేనేటరీ పార్ట్నర్ డీటెయిల్స్ మేనేటరీ ఇవన్నీ మెన్షన్ చేయాలి కదా వెండర్ నేమ్ కానీ కస్టమర్ నేమ్ కానీ డేట్ కానీ టెక్స్ట్ కానీ అమౌంట్ ఫీల్స్ కానీ డేట్ అండ్ టైమ్ కానీ ఇవన్నీ మేనేటరీగా మెన్షన్ చేయాలి ఇది కంట్రోల్ డేటా అంటాము అప్లికేషన్ డేటా డేటా రికార్డ్ విచ్ కంటెన్స్ డేటా దీస్ ఆర్ కాల్ యాజ్ డేటా రికార్డ్ అర్చి అక్కడ కస్టమర్కి వెండర్కి మనం పర్చేజ్ చేస్తాం సేల్ చేస్తాం ఇక్కడ ఆల్ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ సో మనం ఏ విధంగా చేస్తాం స్టాండర్డ్ చేయొచ్చు పార్సల్ చేయొచ్చు రెసిజుబల్ చేయొచ్చు ఫుల్ పేమెంట్ స్టాండర్డ్ ఆఫ్ లైక్ నైంటీ పర్సెంట్ పార్సియల్ అండ్ రెసిజువల్ మనకి ఆఫ్ అమౌంట్ ఇలా కూడా చేయొచ్చు స్టేటస్ ఇన్ఫర్మేషన్ స్టేటస్ రికార్డ్ దీస్ గివ్ యూ ఇన్ఫర్మేషన్ అబౌట్ ద వేరియస్ స్టేజెస్ ద ఐడా గ్యాస్ పాస్వర్ట్ సో ఐడాక్స్ నాట అంటే నాట వర్క్ అవుతుందా లేదా అని చెక్ చేసేదాన్ని స్టేటస్ ఇన్ఫర్మేషన్ మనకి పోర్ట్ ఉంటుంది ఇక్కడ ఓకే ఇక్కడ గమనిస్తే పోర్ట్ అనేది మనకు ఉంటుంది పోర్ట్ డిఫైన్స్ ద టెక్నికల్ కనెక్షన్ బిట్వీన్ ఎస్ఏపి సిస్టమ్ అండ్ అదర్ ఎస్ఏపి సిస్టమ్ యూ వాంట్ టు ట్రాన్స్ఫర్ డేటా విత్ సబ్ సిస్టమ్ ద ఫోర్ డిఫైన్స్ మీడియం విత్ డేటా ఇన్ ఎక్స్చేంజ్ మీడియం టూ సిస్టమ్స్ టీఆర్ఎఫ్సీ ఫోర్స్ ఏఎల్ఈ ఓకే ఫైల్స్ ఫోర్స్ ఈడీఐ ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్ అంటే ఓకే మనకి ఏది ఏంట్లో అయినామా ఒకదాని నుంచి మరొక దానిలోకి వెళ్ళాలంటే కంపల్సరీగా మనకి మధ్యలో ఫోర్స్ అనేది ఉంటాయి దీంట్లో టూ టైప్స్ ఉంటాయి ఇన్బౌండ్ ఐటాక్ అవుట్బౌండ్ ఐటాక్ ఇన్బౌండ్ ప్రాసెస్ కాన్ఫిగరేషన్ చూస్తే क्रिएट आंड बेसीक टेप डब्ल्यू थ्री जीरो क्रििएटेड मेसेज टाइप डबल्यू एट वन असोसियेटे मेसेज टाइप टू बेसीस्डल्यू ए सो क्रियेट द इनफर्मेस फंशन मॉडल फर् प्रास्ट द ऐड डिफैन द फंशन मॉडल कैटिस्टिस् बीडी फिफ्टी वन अलोकेट द इन बोर्ड फंक्ष मॉडल ट्वीट मेसेज टाइप डब्ल्यू फिफ्टी सवें डिफैन प्रासेस् फोर्ड डबल्यू फारी टू क्रिय पार्टनर प्रोफैल डबल्यू ट्वेंटी ओके इधर अव क्रिएट से सबल्यू थर्टी वन क्रिएटन ऐडा टाइप डबल्यू थर्ट थर्टी क्रििए मेसेज टाइप डबल्यू ए वन असोसियेट मेसेज टाइप टू ऐप डब्ल्यू एटी टू क्रिए डब्ल्यू थर्टी फिर ओके सो इला चूड़ा ईडी द ट्रांसफर आफ् एसपी टे एसपी टू नी सिस्टम इज द ओके वे द डेटा ट्रास्फर आफ एसपी टू एसपी सिस्टम अप्लीकेशन लिंक एनेबल ఎస్ఐపి టు నాన్ఎస్ఐపి అదే మనకి ఈడీ అయితే కదా చూడండి దాని ఐడాకి డేటా ఫైల్ స్పెసిఫైడ్ ఫార్మాట్ నుంచి ఎక్స్చేంజ్ పెట్టుకుని టూ సిస్టమ్స్ ఓకే అదే మనకి లైక్ ఎలక్ట్రానిక్ డేటా ఎక్స్చేంజ్ అయితే కదా ఎస్ఐపి టు నాన్ ఎస్ఐపి అదే అప్లికేషన్ లింక్ ఎనేబుల్ అయితే కదా ఎస్ఐపి టు ఎస్ఐపి ఇది ఒక ఫార్మాట్ అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపి డేటా మ్యాప్ చేసేటప్పుడు దీనికి వస్తాను ఎల్ఎస్ఎమ్డబ్ల్యూ ఎల్ఎస్ఎమ్ డబ్ల్యూ అంటే లెగసీ సిస్టమ్ మైగ్రేషన్ వర్క్ బెంచ్ అంటారు ఈజ్ ఎ టూల్ యూజ్ టు ట్రాన్స్ఫర్ డేటా ఫ్రమ్ ఎక్స్ట్రల్ సిస్టమ్స్ టు ఇంటూ అండ్ ఎస్ఐపి సిస్టమ్ ఎస్పెషల్లీ వెన్ స్విచ్చింగ్ ఫ్రమ్ థర్డ్ పార్టీ సిస్టమ్స్ టు ఎస్ఏపి ప్రొడక్ట్స్ ఏవైతే లైక్ ఎక్సల్లో డేటా కానీ సిఎస్పి ఫైల్ కానీ టెక్స్ట్లో కానీ ఏదైతే డేటా ఉంటుందో వాటిని ఇది కూడా అనమాట ఐడాకు డబ్ల్యూ కూడా నా ఎస్సేపీ నాన్ ఎస్సీ నుంచి ఎస్ఎంఐపీకి ఎక్స్చేంజ్ చేస్తారు అనమాట ఇప్పుడు డేటా ఎక్సెల్ ఫైల్స్లో ఉంటుంది సిఎస్పి ఫైల్స్లో ఉంటుంది టెక్స్ట్ ఫైల్స్లో కూడా ఉంటుంది అలాంటి డేటాను కూడా మ్యాప్స్ ఎల్ఎస్ఎల్ ఈ సీజ్లో ఉపయోగిస్తారు దీంట్లో మా డేటాను ఏది ఎక్స్చేంజ్ చేస్తామంటే ట్రాన్సాక్షన్ డేటా మాస్టర్ వెండర్ మాస్టర్ డేటా కస్టమర్ మాస్టర్ డేటా కాస్ కాస్ సెంటర్ ప్రాఫీస్ సెంటర్ మాస్టర్ డేటా ఇలాంటివి అనమాట సో ఎన్ యూజర్ యూజర్ ఫ్రెండ్లీ ఎస్ఏపి ఎఫ్ఐ ఎంఎం వెండర్ మాస్టర్ డేటా ఎస్ఏపి ఎస్డి సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇవి మారుతూ ఉంటాయి ఎఫ్ఐ టు ఎంఎంకి ఎఫ్ఐ టు ఎస్డికి ఇలా మారుతూ అనమాట ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్స్ని మనం బ్యాంక్ చేస్తాం నాన్ ఎస్ఐపి టు నాన్ఎస్ఏపీ లెగసీ సిస్టమ్ ఉంటుంది ఎస్ఐపి డేటా మైగ్రేషన్ యాక్టివిటీస్ ఆర్ అప్లోడింగ్ యాక్టివిటీస్ కట్ ఓవర్ ప్లానింగ్ వెండర్ మాస్టర్ డేటా కస్టమర్ మాస్టర్ డేటా కాస్ట్ సెంటర్ అండ్ ప్రాఫిట్ సెంటర్ మాస్టర్ డేటా మనకి మా ఫార్మాట్స్ చేంజెస్ చేసేటప్పుడు ఫోర్ టైప్స్ ఉంటాయి ఇక్కడ స్టాండర్డ్ బ్యాచ్ అండ్ డైరెక్ట్ ఇన్పుట్ అని బ్యాచ్ ఇన్పుట్ రికార్డింగ్ అని బిజినెస్ ఆబ్జెక్ట్ మెథడ్ అని ఐడాక్ ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ నాలుగు రకాల లైక్ ఆప్షన్స్ ఉంటాయి బట్ ఎక్కువగా రెండోది ఎక్కువగా యూజ్ చేస్తాం బ్యాచ్ ఇన్పుట్ రికార్డింగ్ సో డైరెక్ట్ ఇన్పుట్ ఫర్ ఇమీడియట్ అప్డేట్ ఆఫ్ ఎస్సీపీఈర్పి టేబుల్స్ బ్యాచ్ ఇన్పుట్ రికార్డింగ్ విచ్ యూజెస్ రిగులేషన్స్ విండోస్ ద బీడీసీ స్ట్రక్చర్స్ బిజినెస్ ఆబ్జెక్ట్ మెథడ్ హ్యాపీ విచ్ యూజెస్ స్పెసిఫిక్ ఫంక్షన్ మోడల్స్ అండ్ స్ట్రబ్జెక్ట్స్ ఇంటర్మీడియట్ డాక్యుమెంట్స్ వీచ్ ఆర్ యూజింగ్ స్పెసిఫిక్ స్ట్రక్చర్స్ ఐడియల్లీ ఫర్ ఆర్ఎఫ్సి కనెక్షన్స్ అమాన్ సిస్టమ్స్ ఎస్ఏపి సిస్టమ్స్ తర్వాత ఎల్టీఎంసీ ఎల్ఎస్ఎన్ డబ్ల్యూ అనేది ఈసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉపయోగిస్తారు ఎల్టీఎంసీ అనేది ఎస్ ఫోర్ హనాలో ఉపయోగిస్తారు ఇక్కడ ఈ నేను ఎస్సేపీ ఎస్ ఫోర్ హనా సిస్టమ్ దిర్ ఆర్ త్రీ మైగ్రేషన్ అప్రోచెస్ ఫైల్ స్టాజింగ్ టేబుల్స్ అండ్ డ్రై డెక్స్ ట్రాన్స్ఫర్ ఇన్ ద రెస్ట్ ఆఫ్ ది డాక్యుమెంట్ వీ రెఫర్ టు ది ఫైల్ అప్రోచ్ సిన్స్ ఇట్ ఈస్ ద మోస్ట్ కామన్ కేస్ అండ్ ఆల్సో అవైలబుల్ ఆన్ప్రమైజ్ అండ్ ఆన్ క్రోవ్ ఓకే ఆల్రెడీ మనం స్టార్టింగ్గా డిస్కస్ చేసాం ఆన్ప్రమైజ్ అంటే ఏంటి ఆన్క్ అంటే సో తర్వాత మనకి ఎల్టీఎంసీ ఈజ్ ఎ ఫ్రెండ్లీ అండ్ కాంప్రహెన్సివ్ వెబ్బేస్డ్ టూ డిజైన్ టు బి ఎగ్జిక్యూటెడ్ బై అండ్ యూజర్స్ వితౌట్ ఎనీ నీడ్ ఆఫ్ ఇన్పుట్ ఫామ్ ఎస్ఏపి అప్లికేషన్ కన్సల్టెంట్స్ ఇట్ ఈస్ హైలీ రికమెండెడ్ టు బీ యూజ్డ్ ఇన్ Greenfield implementation. New installation of Explorana system. A technical requisite is to activate some services with the transaction, SICF, and a proper assignment of authorization rules. The LTMC provides predefined Microsoft Excel XML spreadsheet files to get filled in with data. So it is convenient and easy to prepare the necessary data that needs to be migrated. As an example for బ్యాంక్ మాస్టర్ డేటా ఆల్మోస్ట్ మనకి థర్డ్ పార్టీ యాప్స్ కూడా ఉంటాయి ఆ యాప్స్ ద్వారానే మనకు డేటా అనేది ఎక్స్చేంజ్ చేస్తారు చూఎంసి ఎక్స్ఎంఎల్ టెంప్లెట్ ద స్టెప్స్ ఇన్వాల్వ్డ్ ఇన్ మైగ్రేషన్ దాన్ ద ఫాలోయింగ్ లాజికల్ సీక్వెన్స్ అప్లోడ్ ఫైల్ బేస్డ్ ఆన్ టెంప్లెట్ యాక్టివేటింగ్ ద స్టార్టింగ్ ద ట్రాన్స్ఫర్ డేటా వ్యాలిడేషన్ కన్వర్టర్ వాల్యూస్ సింగులేట్ ఇంపార్టెంట్ ఇన్సిపోర్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మధ్యలో యూజ్ చేస్తారు అన్నమాట డేటా ఎక్స్టర్ యూజ్ దీంట్లో ఒక టేబుల్ ఉంటుంది మనకి చూడండి డబ్ల్యూకి ఎల్టీఎంసీకి డిఫరెన్స్ దాని యొక్క ప్రాసెస్ వాల్యూ అడిషన్స్ కూడా చూపిస్తారు ఫస్ట్ రికార్డింగ్ ఎల్ఎస్ఎమ్లో ఎల్ఎస్ఎండబ్ల్యూలో జరుగుతుంది ఎల్టీఎంసీలో జరగదు ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది వెరీ హై వాల్యూ చూపిస్తుంది రీయూజబుల్ రెండిట్లో జరుగుతాయి డబ్ల్యూలో ఎల్టీఎంసీలో ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్ ఎన్ఏ ఎల్టీఎంసీ ఈజీ టు రీయూజ్ దామ్ ఎల్ఎస్ఎన్డబ్ల్యూ డబ్ల్యూ కంటే ఎల్టీఎంసీలో రీయూజబుల్ కంటెంట్ రిమార్క్స్ ఏమైనా ఉంటే సెటప్ చేయొచ్చు ఎక్స్పర్ట్ అయితే ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో నో వేస్తా అనమాట ఎల్టీఎంసీలో నో ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్ సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది వాల్యూ మెడిసన్ హై బేసిక్ ట్రైనింగ్ ఈజ్ రిక్వైర్డ్ టు యూజ్ ఎల్టీఎంసీ ఎల్ఎస్ఎన్డబ్ల్యూల కంటే ఎల్టీఎంసీలో కంపల్సరీ ట్రైనింగ్ అనేది తీసుకోవాలి అప్లోడింగ్ చేసుకోవాలి దాని ఎక్స్పర్టైజ్ మినిమమ్ మీకు నాలెడ్జ్ రావడం కన్సల్టెంట్ డిపెండెన్సీ ఇక్కడ ఎల్ఎస్ఎన్డబ్ల్యూ ఎస్ ఎల్టీఎంసీలో నో హండ్రెడ్ పర్సెంట్ వెరీ హైలో జరుగుతుంది రెడీమేడ్ టెబ్లెట్స్ నో ఎల్టీఎంసీలో ఎస్ ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్లో నో ఇది యూజ్ ఎల్టీఎంఓఎం ఆర్ మాస్ ప్రాసెస్ ఈజీ ఆఫ్ అండర్స్టాండింగ్ చేంజింగ్ ఫీల్డ్ ఓకేనా ఈజీ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎల్సీ ఎల్ఎస్ఎండబ్ల్యూలో ఎల్టీఎంసీలో సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ ఉంటుంది వెరీ హై ఉంటుంది కాంప్లెక్సిటీ ఎల్ఎస్ఎండబ్ల్యూలే వెరీ హై ఎల్టీఎంసీలో వెరీలో ఇంప్రూవ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వెరీ హై ఉంటుంది అంటే ప్రాసెస్ చేసేటప్పుడు నాన్ ఎస్సీ ప్లీజ్ ప్రాసెస్ చేసేటప్పుడు వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ టేబుల్ రూపంలో ఇచ్చారు దానికి సంబంధించిన స్ట్రక్చర్ ఇది డేటా ఏ విధంగా మైగ్రేట్ అవుతుంది క్రియేట్ మైగ్రేషన్ ప్రాజెక్ట్ సెలెక్ట్ మైగ్రేషన్ ఆబ్జెక్ట్స్ ఇంపోర్ట్ ఫైల్ ఆర్ స్టేజ్ డేటా వ్యాలిడేట్ డేటా కన్వర్ట్ వాల్యూస్ సిమ్యులేట్ ఇంపోర్ట్ ఎగ్జిక్యూట్ ఇంపోర్ట్ ఎస్సీపీ ఎస్ఫోరానా ఎస్సీపీ ఎస్ఫొరా క్లౌడ్ డేటా మైగ్రేషన్ స్టేటస్ యాప్ లెగసీ డేటా సోర్సెస్ ఇది ఒక ప్రాసెస్ అనమాట ఓకే సో ఈ విధంగా మనం యూజ్ చేస్తాం ఈ వర్క్ వరకు మిమ్మల్ని రానివ్వరు మ్యాక్సిమమ్ సూపర్ సీనియర్స్ సీనియర్స్ వాళ్ళు చేస్తారు బట్ మినిమమ్ మనకు తెలిసి ఉండాలి వాట్ ఈజ్ వాట్ ఎందుకు వీటిని యూజ్ చేస్తామనేది తెలిసి ఉంటే మనకు చాలా వరకు బెటర్గా ఉంటుంది అనేది ఇది మీకు నేను చెప్పడం ఓకేనా క్లియర్ అమ్మా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా ఇవన్నీ క్లియర్ ఇంకా ఈరోజు నేను రిమైనింగ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా నేను మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను సో ఫ్రమ్ టుమారో నుంచి మనం ఎక్సెల్ అనేది స్టార్ట్ చేద్దాం ఓకే ఓకే ఇవి ఇప్పుడు ఏవైతే చెప్పున్నామో వాటిని ప్రాపర్గా మీరు అర్థం చేసుకుంటే చాలు ఇంకా మీకు ఏం అవసరం లేదు రిమైనింగ్ అన్నీ కూడా ప్రాపర్గా తెలుసుకోగలిగితే చాలు ఇంకా చిన్న చిన్న టాపిక్స్ అన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో మీకు ఇచ్చేస్తాను అవి మీరు చూసుకొని ఇప్పుడు నేర్చుకునేట్టు ఏవైతే ప్రాపర్గా